శివ భగవాన్ శతరుద్రీయ హోమంలో జిల్లేడు ఆకుల ఉపయోగం ముఖ్యమైనది. మనకు నిత్యం కనిపించే సూర్యనారాయణస్వామి పండుగ రథసప్తమి. ఆ రోజున జిల్లేడు ఆకులతో స్నానం చేయాలన్నది ఆయుర్వేదం మాట. అర్క లేదా అర్కుడు అంటే సూర్యుడు. జిల్లేడు చెట్టుకు కూడా అదే పేరు. ఎక్కువ వేడి కలిగించే గుణం గల జిల్లేడు చెట్టుకు అర్కపేరు అర్థవంతమైనది. అంగీరసాది మునులు ఒక యాగం చేసి తద్వారా స్వర్గం పొందుతారు. స్వర్గానికి వెళ్లే తొందరలో వారి దగ్గర ఉన్న ధర్మమోలికి సమీపాన ఉన్న ఒక మేకమీద పడుతుంది. ఘర్మమంటే మహావీర అనే పాత్రలో సలసల కాగుతున్న పాలు, పెరుగుల మిశ్రమం. మహావేడిగల ఆ ఘర్మం తనమీద పడగానే ఆ మేక ఆ వేడికి తట్టుకోలేక గట్టిగా అరిచింది. అంతమేరకు దాని చర్మం ఊడి కింద పడింది. అందులోంచి అంటే ఆ పవిత్ర చర్మం నుంచి జిల్లేడు పుట్టింది. దానికి అర్కపేరు సహజ సిద్ధంగా ఏర్పడిందని సాయనుడు వ్యాఖ్యానించాడు. సామాన్యంగా హోమాలు చేసేటప్పుడు జుహు మొదలైన కొయ్య పనిముట్లు వాడతారు. కాని మహాగ్ని చయన హోమంలో అంతర్భాగమైన శతరుద్రీయ హోమం చేసేటప్పుడు మాత్రం జుహుకు బదులు అర్కపత్రాలను వాడాలని మహర్షులు ఆదేశించారు. జుహు అనే పనిముట్టును ప్రకృతి యాగంలో వాడతారు. వికృతి యాగాలన్నీ ప్రకృతి ప్రకారం చేయాలన్న నిబంధన ఉంది. శతరుద్రియంలో జిల్లేడు ఆకుతో మేకపాలు పోస్తూ హోమం చేస్తే పుత్రపౌత్రాది వృద్ధి కలుగుతుందని శృతులు చెబుతున్నాయి. జిల్లేడు చెట్టు పుట్టుకలో పాలపాత్ర కూడా ఉంది కనుక జిల్లేడు ఆకు శతరుద్రియ హోమంలో పాలుపోసే ఒక పనిముట్టు అయ్యింది. జిల్లేడుకు అర్కపర్ణం అని మరో నామం. పేరుని బట్టి ఇది వేడిని కలగజేసే చెట్టు అని తెలుస్తోంది. జిల్లేడును మందారము అని కూడా అంటారు. మనిషి శరీరంలో వేడిని పుట్టించి వ్యాధిని తగ్గించే శక్తి జిల్లేడుకు ఉంది కనుకనే మందారంగా పిలవబడుతోందని ఆయుర్వేద శాస్త్ర నిర్వచనం. మనిషిని బాధపెట్టే వాత, కఫ, కడుపులో బాధలు, కుష్ఠురోగాల నివారణకు జిల్లేడును ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. విషాన్ని హరించే గుణం జిల్లేడులో ఉంది. జిల్లేడు చెట్టు ఎక్కడపడితే అక్కడ పెరుగుతుంది. జిల్లేడు వేరు, ఆకులు, పూలను మందుగా వాడతారు. కొద్దిగా వాడితే ఇది దివ్యమైన ఔషధం. సూర్యభగవానుని అనుగ్రహం కోసం రథసప్తమి పండుగ రోజున జిల్లేడు ఆకులను భుజాలమీద, తలమీద పెట్టుకుని స్నానం చేయడం చాలా మంచిది. సూర్యునికి జిల్లేడుకు విడదీయరాని అనుబంధం. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల వనంలో పద్నాలుగు చెట్లపై సూర్యోదయ కిరణాలు పడతాయి. మిగతా పదమూడు చెట్లపై సూర్యాస్తమయ కిరణాలు ప్రసరిస్తాయి. విష్ణు భగవానుని శ్రవణం సూర్యాస్తమయ నక్షత్రం. దీని చెట్టు జిల్లేడు. నవగ్రహాల్లో రవి అంటే సూర్యుడు ఎనిమిది దిక్కులకు మధ్యస్థానంలో తూర్పు ముఖంగా ఉంటాడు.
సూర్యునికి ఎడమవైపున ఈశాన్య దిశలో బుధుడు తూర్పుముఖంగా ఉంటాడు. సూర్యునికి ఎదురుగా శుక్రుడు తూర్పు దిక్కును చూస్తుంటాడు. సూర్యునికి కుడివైపు ఆగ్నేయ దిక్కులో ఉన్న Chandra పడమర దిక్కును చూస్తుంటాడు. సూర్యునికి కుడివైపున దక్షిణ దిక్కులో ఉన్న కుజునిది దక్షిణాభిముఖం. సూర్యుని కుడిభుజానికి నైరుతి దిశలో ఉన్న రాహువు దక్షిణ దిక్కును చూస్తుంటాడు. సూర్యుని వీపుకు వెనక భాగాన పడమర దిక్కులో ఉన్న శని సూర్యాస్తమయ దిశ పడమరను చూస్తుంటాడు. సూర్యుని ఎడమ భుజానికి వాయవ్య దిక్కులో ఉన్న కేతువు దక్షిణ దిక్కును చూస్తుంటాడు. సూర్యునికి ఎడమవైపున ఉత్తరంలో ఉన్న గురువు ఉత్తర దిశను చూస్తుంటాడు. జీవితంలో ఏ చిన్న కష్టం వచ్చినా శివాలయానికి వెళ్ళండి. అక్కడ నవగ్రహాలు ఉంటాయి. వాటి ముందు దీపం వెలిగించి భక్తితో ప్రార్థించండి. జాతకంలోని ప్రతికూల స్థానంలో ఉండి బాధపెట్టే గ్రహాలు శాంతిస్తాయి. జాతకుని కష్టం కాలచక్రాన్ని అనుసరిస్తూ పక్కకు తప్పుకుంటుంది. గ్రహాలు జాతకునికి ఉపశమనం కలిగేలా కష్టం తీవ్రతను తగ్గించగలవు. ఫిబ్రవరి నాలుగవ తేదీ మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథినాడు Surya భగవాన్ పండుగ రథసప్తమి. ఆ రోజున జిల్లేడు ఆకులను భుజాలమీద, తలమీద పెట్టుకుని స్నానం చేయాలని మనిషి ఆయుష్షును పెంచే ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. Surya భగవానుడు వాయుతత్వానికి అధిపతి. మనిషి ప్రాణానికి గాలి ఆధారం. రథసప్తమి పండుగ రోజున స్నాన ముహూర్తం ఫిబ్రవరి నాలుగవ తేదీన సూర్యోదయానికి ముందు తెల్లవారుజాము ఐదు గంటల ఏడు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మాఘమాస రథసప్తమి తిథి తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభం భూయాత్.